Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ 28. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఇంటర్వ్యూకు వచ్చిన అమ్మాయిలు కనిపించారు ఆ రోజు ఆఫీస్లో శశికి. వెంటనే భాస్కర్తో చెప్పాడు ఇంటర్వ్యూ తను చేస్తానని. వద్దు బాబు, చైతన్య బాబు మిమ్మల్ని అటువైపు కాలు పెట్టొద్దని స్పెషల్గా ఆర్డర్ వేశాడు అని నవ్వుతూ చెప్పాడు భాస్కర్. ఏ ఎందుకంట? అనుమానంగా అడిగాడు శశి. ఈ మధ్య మీకు బాగా ఎక్కువైందంట అన్నాడు సాగదీస్తూ భాస్కర్. ఏంటది? కోపంగా చూస్తూ అడిగాడు శశి. లేజీ లేజీ బాబు, మీకు ఇంకోలా అర్థమైందా ఏంటి అని అడిగాడు భాస్కర్. కడుపు మండిపోయింది శశికి ఆ మాట వినగానే. అయినా అమ్మాయిని చూడగానే అంత ఫాస్ట్గా ఎందుకు రియాక్ట్ అవుతారు బాబు? అడిగాడు శశిని భాస్కర్ వెక్కిరింపుగా. ఏం చేయమంటారు భాస్కర్ గారు, వయసులో ఉన్నాను కదా, అమ్మాయిని చూడగానే హార్మోన్స్ ఫాస్ట్గా రియాక్ట్ అవుతాయి ఇరిటేట్ చేస్తూ సమాధానం ఇచ్చాడు శశి. చూడు బాబు, నా వయసు గురించి మాట్లాడకండి అన్నాడు కోపంగా భాస్కర్. నేనేం మాట్లాడినా తప్పుగానే చూస్తారు భాస్కర్ గారు. సరే, మీ ఇంటర్వ్యూ మీ ఇష్టం. చెప్పడం మర్చిపోయా, మా అమ్మ మీకు ఒకసారి కాల్ చేయమంది అన్నాడు శశి. అవునా అంటూ వెంటనే కాల్ చేసి మాధవితో కాసేపు ఫోన్లో మాట్లాడి, అలాగే మేడం, తప్పకుండా మేడం, thank you madam అంటూ కాల్ కట్ చేశాడు భాస్కర్. ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాక అలాగే చూస్తూ ఉంటాడు శశి. మాట్లాడడం పూర్తి కాగానే, ఏమైంది భాస్కర్ గారు, దేని గురించి మా అమ్మ మాట్లాడింది అని అడుగుతాడు. నా పెళ్లి గురించి. మేడంకు నా మీద చాలా అభిమానం, అందుకే నా జాతకం ప్రకారం ఏదో పూజ ఉందంట, దాని ఏర్పాట్ల గురించి చెప్పారు. పూజ పూర్తయ్యాక ఆమె నాకు ఓ పిల్లను చూస్తుందంట. ఎంతైనా దేవత మేడం, I know doubt లేదు అంటూ తెగ మురిసిపోతాడు భాస్కర్. ఎస్, మా అమ్మ దేవతే, అందులో ఎలాంటి డౌటు లేదు. కానీ మీ మీద నాకు ఒక డౌటు, మీకు అమ్మాయి కంటే ఆంటీ సూట్ అవుతుందేమో అన్నాడు శశి. అంటే చిరాకుగా చూస్తూ అడిగాడు భాస్కర్. అంటే రేపెప్పుడైనా మీరిద్దరు రోడ్డు మీద వెళ్తున్నారనుకోండి, మీ పక్కన ఆ అమ్మాయి ఉంటే చూసే లోకం మీ కూతురు అనుకుంటుందేమో అని నా డౌటు అన్నాడు. ఆ మాట వినగానే భాస్కర్కి వళ్ళంతా మరిగిపోయింది కోపంతో. ఆ కోపాన్ని గమనించిన శశి తృప్తిగా ఫీల్ అయ్యి చల్లగా జారుకున్నాడు అక్కడి నుంచి.
ఫోన్ మోగడంతో టీవీ చూస్తున్న వేద డిస్ప్లే చూసి హ్యాపీగా లిఫ్ట్ చేసి హాయ్ చైతన్య అంది వేద. హాయ్ బంగారం, ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఏమీ లేదు, టీవీ చూస్తున్నా అంది. అందరూ ఉన్నారా అని అడిగాడు చైతు. లేరు, సుధా అక్క ఫ్యాక్టరీకి, మామయ్య హోమ్కి వెళ్ళిపోయాడు అంటుంది. ఓకే, కాస్త మీ డోర్ ఓపెన్ చెయ్యి అన్నాడు. మీరు వచ్చారా ఇంటికి? వేద షాక్ అయిపోయింది. ముందు డోర్ ఓపెన్ చెయ్యి, ఆ తర్వాత షాక్ అవుదు కానీ అన్నాడు. పరుగున వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది వేద. ఎదురుగా 2 అడుగుల దూరంలో చైతన్య. ఆఫీస్కి రెడీ అయినట్టు ఉన్నాడు. సూపర్ హ్యాండ్సమ్గా కనిపిస్తున్నాడు. చైతన్య కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది. అతని పరిస్థితి ఇంకోలా ఉంది. బ్లూ కలర్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో హాఫ్ శారీలో హెయిర్ ఓపెన్ పెట్టి చాలా సింపుల్గా చాలా అందంగా కనిపించింది వేద. రెప్ప వేయడం మర్చిపోయి అలాగే ఆమెను చూస్తూ ఉండిపోయాడు చైతన్య. చైతన్య అని పిలిచింది మెల్లిగా. అప్పుడు తేరుకొని కింది నుంచి మీదాకా తృప్తిగా చూస్తూ, ఇంటికి వచ్చిన వాళ్ళని లోపలికి రమ్మనరా అని అడిగాడు చైతు. ఓ సారీ, లోపలికి రండి అంది కంగారుగా వేద. 2 అడుగులు ముందుకు వేసి వెనక్కి తిరిగి, ఒంటరిగా ఉన్నప్పుడు డోర్ లాక్ చేసుకోవాలని తెలీదా అని చైతన్య సీరియస్గా అడగగానే వేగంగా డోర్లు మూసి లాక్ చేసింది అయోమయంగా చైతన్యని చూసి. మీరు ఈ టైంలో ఎందుకు వచ్చారు? మామయ్య గాని చూస్తే అంటూ ఆగిపోయింది. నువ్వే కదా పిలిచావు అని అడిగాడు చైతన్య. నేనా అంది. గుమ్మం దగ్గర ఉన్న నన్ను లోపలికి రా అని నువ్వే కదా పిలిచావు. లోపలికి రాగానే డోర్ లాక్ చేశావు. అసలు ఏంటి నీ ఉద్దేశం అని అడిగాడు కళ్ళతో నవ్వుతూ. మీరు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు అంటుంది గారంగా వేద. వెంటనే సోఫాలో సెటిల్ అయి ఇలా రా అని పిలిచాడు సీరియస్గా నటిస్తూ. అతను ముందుగా వెళ్ళి నిలబడింది వేద చాలా టెన్షన్తో బయట చెంగు నలుపుకుంటూ. టెన్షన్లో కూడా చాలా ముద్దుగా కనిపించింది చైతన్యకి. అలాగే చూస్తూ, ఇలాగే నిలబడి ఉంటావా, కూర్చో అన్నాడు. ఆ అంటూ ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంది టెన్షన్గా. మామయ్య గాని సుధా కానీ వస్తే తన పరిస్థితి ఏంటి అని తన భయం. అది ఫేస్లో చెప్పకనే చెప్తుంది. అక్కడ కాదు ఇక్కడ అంటూ తన రైట్ సైడ్ ఖాళీగా ఉన్న ప్లేస్ చూపించాడు. టక్కన లేచి అతని పక్కన కూర్చుంది ఏమో ఆలోచించకుండా. ఒక నిమిషం రోబోలా అనిపించింది చైతన్యకి. అయినా పట్టించుకోకుండా తననే చూస్తూ, నీకో విషయం చెప్పాలి, అందుకే వచ్చాను అనగానే, చెప్పండి, వెంటనే చెప్పండి, ఏంటి విషయం గబగబా అడిగేసింది భయంతో వేద.
తన భయం అర్థం చేసుకున్న చైతన్య ఇంకా ఇబ్బంది పెట్టాలి అనుకోలేదు. హెడ్ వెయిట్, మనీ పవర్తో చిన్న చిన్న విషయాలకే యాటిట్యూడ్ చూపించే చాలామంది అమ్మాయిల్ని చూశాడు బిజినెస్ సర్కిల్లో, ఫ్యామిలీ సర్కిల్లో. వాళ్ళతో పోల్చుకుంటే అమాయకత్వం తప్ప ఇంకేమీ తెలియని అమ్మాయిని ఫస్ట్ టైం చూస్తున్నాడు. అందుకే నాకు నువ్వు ఎంతో అపురూపం అని మనసులో అనుకుని తన భుజం చుట్టూ చెయ్యి వేసి, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు, నేనున్నాను కదా అంటూ తన చెయ్యిని అతని చేతిలోకి తీసుకొని, నేను ఈవినింగ్ బెంగళూరు వెళ్ళాల్సింది ఉంది కొత్త ప్రాజెక్టు కోసం. ఆ విషయం చెప్పడానికి వచ్చాను. జస్ట్ 2 డేస్లో వచ్చేస్తాను. అది కూడా నువ్వు వెళ్ళమంటే వెళ్తాను, లేదంటే డ్రాప్ అయిపోతాను చెప్పు అన్నాడు చైతు. అదేంటి నన్ను అడుగుతున్నారు అంది నెమ్మదిగా ఆశ్చర్యపోతూ వేద. నువ్వే కదా నా ప్రపంచం, అందుకనే అడుగుతున్నాను అన్నాడు అతని చేతిలోకి ఆమె ఫేస్ తీసుకుంటూ. నవ్వుతూ తలంచుకొని, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, నా సర్వస్వం మీరే అనుకున్నాను తప్ప మీ ఎదుగుదలని ఆపాలి అనుకోవడం లేదు. కాబట్టి వెళ్ళిరండి అంది వేద. Thank you బంగారం అంటూ ఫోర్ హెడ్ పైన కిస్ చేస్తాడు హ్యాపీగా చైతు. ఒక్క నిమిషం అంటూ వంటింట్లోకి వెళ్ళి, నిన్న మీరు స్వీట్ అడిగారు కదా, నేనే స్వయంగా చేశాను, అనుకోకుండా మీరు వచ్చారు అంటూ స్వీట్ బౌల్ తీసుకొచ్చి చేతికిచ్చింది. ఏంటి స్వీట్ అని అడిగాడు. గోధుమ రవ్వతో చక్కెర పొంగలి, యూట్యూబ్లో చూసి చేశాను, అక్క మామయ్య బాగుందని చెప్పారు, మీరు కూడా కొంచెం టేస్ట్ చేయండి అని చెప్పి నచ్చుతుందో లేదో అని ఆతృతగా చూస్తూ ఉంటుంది వేద. ఒక స్పూన్ తీసుకొని నోట్లో పెట్టుకొని వావ్ యమ్మీ అంటూ 3-2 స్పూన్స్ లాగేశాడు. ఆ తర్వాత ఓ సారీ వెన్నీ అంటూ ఆమెకు కూడా ఒక స్పూన్ నోటికి అందించాడు. తను ఎంత వద్దు అన్నా వినకుండా మొత్తం కంప్లీట్ చేసి సూపర్, చాలా టేస్టీగా ఉంది, బాగా నచ్చింది నాకు, నిజంగా చాలా బాగుంది అంటూ కాంప్లిమెంట్ ఇచ్చాడు. Thanks అంటూ నివేద వెళ్ళి వాటర్ తెచ్చి ఇచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది చైతన్య కాంప్లిమెంట్కి. వాటర్ తీసుకొని నన్ను చంపేద్దామని ఫిక్స్ అయ్యావా అని అడిగాడు చైతు. ఎందుకలా అంటున్నారు అని కంగారు పడుతూ అడిగింది. మరి ఈ డ్రెస్ ఏంటి, ఎంత అందంగా ఉన్నావో తెలుసా? సరే ఏదో అందంగా ఉన్నావని సరిపెట్టుకుంటా, మరి మధ్యలో ఆ గ్యాప్ ఏంటి, ఆ నడుమేంటి, చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను తెలుసా అన్నాడు చిలిపిగా నవ్వుతూ. ఛీ అంది సిగ్గుపడుతూ. ఆ తర్వాత కాసేపు కబుర్లు చెప్పుకున్నాక ఇక నేను వెళ్తాను అంటూ లేచాడు. అప్పుడేనా అన్నట్టు ఫేస్ పెట్టుకుంది వేద. ఫేస్ చూసి వద్దా, ఈవినింగ్ వరకు ఉండనా అని అడిగాడు కొంటెగా. వద్దు వద్దు వెళ్ళండి అంది నవ్వుతూ. వెళ్తున్న వాడల్లా ఒక క్షణం ఆగి ఏదో మర్చిపోయినట్టున్నాను అన్నాడు. ఇప్పుడు వద్దు అంటూ తన నడుము చుట్టూ చేతులు పెట్టుకుంది. అయినా దగ్గరగా వచ్చి బలవంతంగా చేతులు తీసేసి నీల్స్పై కూర్చొని నడుము దగ్గర ఓని జరిపాడు. భయంతో కళ్ళు మూసుకుంది వేద. చల్లగా నడుముకి ఏదో తాకినట్టనిపించి కళ్ళు తెరిచి చూసింది. చైతన్య తన మెడలోని చైన్ వేద నడుముకి వేశాడు. చైన్ కొంచెం లాంగ్గా ఉంది. పైకి లేచి ఇంత అందమైన నడుముకి నా చిన్న గిఫ్ట్ అంటూ వేదని దగ్గరికి లాక్కున్నాడు. వేద కూడా సిగ్గుపడుతూ చైతన్య హగ్ చేసుకుంది. కాసేపు అలాగే ఉండిపోయారు. లేట్ అవుతుంది అని చెప్పి ఇక నేను వెళ్తాను అన్నాడు. సరే అన్నట్టు తల ఊపి డోర్ వరకు వచ్చింది. మరొకసారి ఫోర్ హెడ్ పై కిస్ చేసి ఐ లవ్ you చెప్పి డోర్ లాక్ చేసుకోమని చెప్పి వెళ్ళిపోయాడు చైతన్య. అప్పుడు వేదకి తన లైఫ్కి ఒక అర్థం ఏర్పడింది అనిపించింది. చైతన్య పరిచయం, ఈ ప్రేమను తను కాపాడుకుంటాను, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా నిన్ను మాత్రం వదులుకోను చైతన్య అని తనకు తానే మాటిచ్చుకుంది వేద. జ్వాలా మాచిస్ కంపెనీ బోర్డు కనిపించింది. భాస్కర్ కారు దిగి గేటు దగ్గరికి వచ్చి వాచ్మెన్తో సుధారాణిని కలవాలి అని చెప్పాడు. భాస్కర్ని తేరిపారా చూస్తూ రండి సార్ అంటూ లోపలికి తీసుకెళ్లాడు. బహుశా డీలర్షిప్ కోసం వచ్చాడు అనుకున్నాడేమో. ఆఫీస్ రూమ్లో వెయిట్ చేస్తూ కూర్చున్నాడు భాస్కర్. 5 నిమిషాల తర్వాత సుధారాణి గారు వస్తూనే నమస్తే భాస్కర్ గారు, కొంచెం లేట్ అయింది ఏమనుకోకండి అంది. పర్వాలేదు మేడం, ఇక వెళ్దామా అన్నాడు భాస్కర్. ఆ వెళ్దామండి అంటూ బయటికి దారి తీసింది సుధారాణి. కార్లో వెళ్దామా అని అడిగాడు భాస్కర్. అవసరం లేదు, ఇక్కడి నుంచి కొద్ది దూరమే, 5 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు అంది సుధారాణి. సరే పదండి అంటూ కాలు నడక ప్రారంభించాడు ఆమెతో పాటు భాస్కర్. చాలా పురాతన గుడిలా ఉంది అన్నాడు భాస్కర్. అవునండి, నిజాం కాలం నాటిది. ఇక్కడ హిందూ మతస్థులు ఎక్కువగా లేరు, రద్దీ చాలా ఎక్కువగా ఉండదు. గురువారం మాత్రం చాలామంది వస్తారు అంతే అంది సుధారాణి. దేవుడి దర్శనం చేసుకొని పూజారి గారిని కలిసి అన్ని వివరంగా చెప్పింది సుధా. పూజా విధానం అంతా చెప్పి మరో ఇద్దరు పంతులు కావాలి అని చెప్పి ఎంత ఖర్చు అవుతుందో చెప్పాడు. దానికి పూజారులను మీరే ఏర్పాటు చేసుకోండి పూజారి గారు, ఇవాళ సగం అమౌంట్ ఇచ్చేస్తాం, పూజ కంప్లీట్ అయ్యాక మిగతా అమౌంట్ ఇస్తాం అని చెప్పి మనీ ఇప్పించింది సుధారాణి భాస్కర్తో.
దానికి పూజారి గారు సరేనమ్మా, నాన్నగారు ఎలా ఉన్నారు అని అడిగాడు. బాగున్నారు, మిమ్మల్ని అడిగినట్లు చెప్పమన్నారండి అని చెప్పింది ఆమె కూడా. అలాగే అమ్మా, కాసేపు గుడిలో ఉండి వెళ్ళండి, ఇవాళ చాలా మంచి రోజు అని చెప్పి పూజారి గారు వెళ్ళిపోయాడు. ఇంపార్టెంట్ ఫైల్ కోసం భాస్కర్ క్యాబిన్కి వచ్చి రెండుసార్లు మీ I come in Bhaskar గారు అని అడిగాడు శశి. కానీ ఎలాంటి ఆన్సర్ రాలేదు. అసలే పేషెన్స్ తక్కువ ఉన్న మన శశి సరాసరి లోపలికి వెళ్ళాడు. ఏంటి భాస్కర్ గారు ఎన్నిసార్లు పిలిచినా అని ఆగిపోయాడు శశి. అప్పుడు గమనించాడు తలకి బ్యాండేజ్తో భాస్కర్ తన చైర్లో కూర్చొని ఎటో చూస్తూ ఆలోచిస్తున్నాడు, ఈ లోకంతో సంబంధం లేనట్టుగా. కానీ శశికి వేరేలా అర్థమైంది. ఏంటి తలకు కట్టు, గాయమైంది, కళ్ళు తెరిచి కూర్చున్నాడు కొంపతీసి అని ఆలోచిస్తూ పక్కనే ఉన్న నీళ్ల గ్లాస్ తీసుకొని భాస్కర్ ముఖాన ఫెడేల్మని కొట్టాడు. గబుక్కున లేచి, ఏ శశి ఏంటిది, పిలవచ్చు కదా అని నవ్వుతూ ముఖం పైన పడ్డ నీళ్లు తుడుచుకుంటూ దగ్గరికి వచ్చి, ఇలాగేనా పిలవడం, ఇంకా నయ్యం పక్కనే ఉన్న ల్యాప్టాప్ ఫైల్స్ ఉన్నాయి, వాటి మీద పడలేదు అన్నాడు మళ్ళీ నవ్వుతూ భాస్కర్. ఏమైంది భాస్కర్ గారు, తలకి గాయమేంటి, ఎలా జరిగింది అడిగాడు శశి. జస్ట్ పడ్డాను అన్నాడు భాస్కర్ తనలో తాను మురిసిపోతూ. జస్ట్ పడ్డారా, ఎక్కడా, వింతగా ప్రవర్తిస్తున్నాడు అని మనసులో అనుకొని అడిగాడు. కింది నుంచి మీదికి చూస్తూ ఎలా పడ్డారు భాస్కర్ గారు అని మళ్ళీ అడిగాడు శశి. చెప్పుకో చూద్దాం అంటూ మెలికలు తిరుగుతూ అడిగాడు భాస్కర్. వామ్మో, ఈయన వాలకం చూస్తే ఏదో డౌట్గా ఉంది. తలకి గాయమైనందుకు పిచ్చిగాని పట్టలేదు కదా, తెగ ఊగిపోతున్నాడు. హాస్పిటల్కి తీసుకెళ్లడం బెటర్ అనుకుని, భాస్కర్ గారు ముందు హాస్పిటల్కి వెళ్దాం, నాకెందుకో మీ పరిస్థితి బాగాలేదనిపిస్తుంది, ప్లీజ్ పదండి అన్నాడు కంగారుగా శశి. గట్టిగా నవ్వి, శశిబాబు నేను పర్ఫెక్ట్లీ ఆల్ రైట్, కావాలంటే చూడు అంటూ రౌండ్ తిరిగాడు నవ్వుతూ. బాగానే ఉన్నాను కదా అన్నాడు భాస్కర్. ఇదేంటబ్బా ఇలా మారిపోయాడు కొద్దిసేపట్లో అని, చూడండి భాస్కర్ గారు, మనం కోపంలో ఒకరినొకరం ఎన్ననుకున్నా మీరంటే నాకు చాలా గౌరవం ఉంది. నా మాట విని ఒక్కసారి హాస్పిటల్కి పదండి అన్నాడు సీరియస్గా శశి. నాకు తెలుసు బాబు, నన్ను ఏదో ఇరిటేట్ చేయాలని మీరు ఏదో ఒకటి అంటూ ఉంటారు, కానీ నీ మనసు వెన్న, అందుకే నా మనసులో మాట తొలిసారిగా నీకు చెప్పుకోవాలని ఉంది అన్నాడు భాస్కర్. వామ్మో, మనసులో మాట అంటున్నాడు, కొంపతీసి చివరి కోరిక అయితే కాదు కదా అని మనసులో అనుకుంటూ, మిమ్మల్ని ఇలా కాదండి, ఒక్క నిమిషం భయ్యాకి కాల్ చేస్తాను అంటూ ఫోన్ తీశాడు శశి. గబుక్కున ఫోన్ లాక్కొని ఎందుకు బాబు, ఎందుకు చైతన్య బాబుకి ఫోన్ చేస్తున్నావు? నా మాట చెప్పడం పూర్తయ్యాక చెయ్యాలనిపిస్తే చెయ్యండి. ముందు నా మాట పూర్తిగా వినండి అంటూ కూర్చోబెట్టాడు శశిని. సరే చెప్పండి అన్నాడు వింతగా చూస్తూ అసహనంగా శశి. ఎలా చెప్పాలి అని దిక్కులు చూస్తున్నాడు భాస్కర్. పర్లేదు, నోటితోనే చెప్పండి అన్నాడు శశి. You naughty అంటూ భుజంపై కొట్టాడు ఒక ఫ్రెండ్ లాగా. నాటీనా? ఏమైంది ఈయనకు ఇలా ప్రవర్తిస్తున్నాడు అనుకుంటూ, చెప్పండి భాస్కర్ గారు ఏమైంది అని మళ్ళీ అడిగాడు శశి ఆందోళనగా. చెప్తాను చెప్తాను. నేను నేను మరి నేను అదే భాస్కర్ గారు ఏమైంది ప్లీజ్ చెప్పండి అని అడిగాడు మళ్ళీ. అది అది నేను ప్రేమలో పడ్డాను అన్నాడు. అదే కదా నేను అడిగేది, పడ్డారు ఎక్కడ పడ్డా? ఏమన్నారు ఇప్పుడేమన్నారు? ప్రేమలోనా? మీరా? ఎప్పుడు? ఎవరితో? ఆగకుండా అడుగుతున్నాడు శశి. ఒక క్షణం ఏమీ అర్థం కాలేదు పాపం. ఆమె ఎవరో తెలిస్తే నువ్వు షాక్ అవుతావు అన్నాడు భాస్కర్. ఆల్రెడీ షాక్ తిన్నా కాకినయ్యాను, కానీ ఎవరో చెప్పండి స్వామి అన్నాడు చిరాకుగా శశి. మరి మమ్మల్ని కలుపుతాను అంటే ఆమె ఎవరో చెప్తాను అని మరొక ఫిట్టింగ్ పెట్టాడు భాస్కర్. నేనా? నాకేం అవసరం అన్నాడు శశి. అలా అనకు శశిబాబు, ఈ విషయంలో నాకు మీపైనే నమ్మకం ఉంది. ఈ ఒక్క సాయం చేయండి, చచ్చి మీ కడుపున పుడతాను అన్నాడు. అబ్బా, మిమ్మల్ని ఆఫీస్లో చూడాలంటేనే చిరాకు, ఇంకా డైలీ మా ఇంట్లో చూడాలా? నా వల్ల కాదండి. అయినా నా మీద ఎందుకు అంత నమ్మకం మీకు అని అడిగాడు. మీ గురించి నాకు తెలీదా? చైతన్య బాబు నివేదా పాపని బాగా కలిపేశారుగా అన్నాడు భాస్కర్. ఏంటి నేనా? డౌట్ఫుల్గా ఫేస్ పెట్టాడు. కానీ మనసులో మాత్రం ఇతనికి ఎలా తెలుసబ్బా అనుకున్నాడు శశి. నాకంతా తెలుసు. చైతన్యబాబు వేదపాపని హోంలో గుచ్చి గుచ్చి చూడడం, ఆ అమ్మాయి హెల్త్ బాగా లేకపోతే ఇంటికి తీసుకెళ్లి పెట్టుకోవడం, వాళ్ళిద్దరూ టైం స్పెండ్ చేయడానికే కదా నువ్వు పిఏ పోస్ట్ ఇప్పించడం, అన్నీ గమనిస్తూనే ఉన్నాను. కాక చైతన్యబాబు కూడా ఏ అమ్మాయి వంక ఇలా చూడలేదు. ఆఫీస్లో ఆ పాప బాబుకి పిఏ అన్న మాటే కానీ బాబు ఆ పాప మీద ఈగ వాలనివ్వడు. పాపతో మాట్లాడిన పాపానికి ముగ్గురు మెన్స్ ఎంప్లాయీస్ని అనవసరంగా ఫైర్ చేసి పాడేశాడు అని వివరంగా చెప్పాడు భాస్కర్. పైకి తింగరోడ్లా కనిపిస్తారు కానీ మీరు బాగానే షార్పు భాస్కర్ గారు అన్నాడు శశి. అంతా మీ అభిమానం బాబు అంటూ సిగ్గుపడ్డాడు భాస్కర్. సిగ్గు మీ పర్సనాలిటీకి సూట్ అవ్వదు కానీ మీ తలకు బొప్పి కట్టేలా పడేసిన ఆమె ఎవరో చెప్పండి అన్నాడు శశి నవ్వుతూ. అది అది ఆమె పేరు సుధారాణి గారు అని భాస్కర్ అనగానే అమ్మ బాబోయ్ అని ఈసారి కళ్ళు తేలేశాడు శశి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.